నిన్ను శత్రువుకి దేవుడిగా మార్చబోతున్నాను. నిన్ను అనేకులు నడిపించే ఒక ప్రవక్తగా మార్చబోతున్నాను. నిన్ను నా ఆయుధముగా మార్చబోతున్నాను. నిన్ను యుద్ధంలో ఖడ్గం వంటి వానిగా నిన్ను నేను మార్చబోతున్నాను. నేను నిన్ను మార్చబోతున్నాను. My plan. మన జీవితంలో ఫలభరితం, బహుగా ఫలించటం అంటే, గొప్పగా ఫలించటం అంటే కారణం ఏంటంటే, విషయం ఏంటంటే, ఒక ద్రాక్ష చెట్టు మనం వేసామనుకో, అది ఎంత దూరం పాగితే అంత స్థలాన్ని ఆక్రమించేస్తుంది. మనం కూడా దేవుడిలో నిలిచి ఉంటే మనకు అట్లా స్థలాన్ని దేవుడు విస్తరింపజేస్తాడండి. అట్లా విస్తరింపజేస్తాడు. ఇది మనం కోరుకోవాలి. ఇది మన జీవితం. మన ఆత్మీయ జీవితం విస్తరించాలి. మన సేవ జీవితం విస్తరించాలి. మన ఆధ్యాత్మిక ఈ లైఫ్ అనేది గొప్పగా విస్తరించాలి. మన సాక్ష్యం విస్తరించాలి. అవునండి, చూడండి, మోషే ఎప్పుడైతే దేవుని ఎదుట మోకాలేయటం నేర్చుకున్నాడో, నీ అనుభవం ఏంటయ్యా అంటే, నాకు కష్టం రాని, ఇబ్బంది రాని, ఆటంకం రాని, నేను మోకాలేస్తానండి. ఆ రోజు పొద దగ్గర మోకాలేయటం నేర్చుకున్నా, ఎర్ర సముద్రం దగ్గర మోకాలేసాను, మధ్యలో విడిపించే ముందు నేను మోకాలేసాను, కుదిరితే ఎక్కడ పడితే అక్కడ మోకాలేయటం నేర్చుకున్నాను. ఈ అనుభవం నన్ను ఏం చేసింది అంటే సముద్రాన్ని చీల్చేలాగా చేసింది. మోకరించే అనుభవం సముద్రం చీల్చేలాగా చేసింది. మోకరించే అనుభవం మొత్తాన్ని, ఐగుప్తులో ఉన్న జనాభాని మొత్తాన్ని తీసుకొని వచ్చే విధంగా చేసింది. దేవుని ఎదుట మోకరించే వ్యక్తులు ఫలభరితంగా మార్చబడతారు, బహుగా ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు. ఎవరు ఫలించరు అని అంటే దేవుని ఎదుట మోకళ్ళు వేయలేని వాడు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. బహుగా ఫలించటం అంటే ఇదేనండి. మోషేని ఇక్కడ పొద ఎదుట మోకాళ్ళేసి ప్రార్థిస్తున్నాడు, అంటే మాట్లాడుతున్నాడు. అదే ప్రార్థన. ప్రభు చెప్తున్నాడు, నీకోసం గోషెను వెయిట్ చేస్తా ఉంది, నీకోసం శత్రువు వెయిట్ చేస్తున్నాడు. మోకాళ్ళు వేస్తే ఎన్ని అనుభవాలు ఉంటాయో తెలుసు అక్కడ. చూడండి, దేవుని ఎదుట మోకాళ్ళేసి మాట్లాడుతున్నాడు అంటే ప్రేయర్ మాట్లాడుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నువ్వెళ్ళు, పూర్తిగా అక్కడ అధికారం మొత్తం నీ సొంతం అయిపోద్ది. అక్కడ అధికారం మొత్తం నీ సొంతం అయిపోద్ది. వాళ్ళందరూ మంత్రాజ్ఞులు ఉంటారా? అయినా పర్లేదు, వాళ్ళ బలాన్ని మొత్తం లాగేసుకుంది కానీ ఏం పర్లేదు. అధికారం ఇస్తున్నాడు, శత్రువు మీద అధికారం ఇస్తున్నాడు, అక్కడ ప్రజల మీద అధికారం ఇస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే చాలు, దేవుడు ఎంత అధికారం ఇస్తున్నాడు. ఎందుకనంటే నేను చెప్తున్నాను, దేవునిలో ఏకమై ఉంటే, దేవునితో అంటి పెట్టుకుని ఉంటే, మాట నమ్మండి, నీ ఎదుగుదలని ఎవడు ఆపలేడు. అసలు ఎవడు ఆపలేడు. మన ఎదుగుదలని ఎవడు ఆపలేడు. ఎంతమంది అనుకోని అనుకోని తిట్టుకొని భావించని, ఎలాగైనా భావించని, నిన్ను గొప్ప చేస్తాడు. ఇది మాత్రం కన్ఫర్మ్.